26వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథము ద్వారా క్రైస్తవ జీవితము అనేది ఒక యుద్ధముగా పరిగణించబట్టను మనం గమనించగలము. అయితే ప్రభు బిడ్డలు సాధారణంగా జయించే వారి కంటే కూడా ఎక్కువగా ఉండాలి అని లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాము. అత్యధికమైన విజయము అనగా విజయాన్ని లోకములో చవిచూస్తున్న వారి కంటే కూడా అత్యున్నతమైన విజయాన్ని మనము ఎలా సాధించగలము? ఈ మాటను మనం గమనించినప్పుడు శక్తివంతమైనటువంటి ఆయుధాలను ఉపయోగించినప్పుడు ఖచ్చితంగా మనము విజేతగా జీవించడానికి, అత్యధికమైన విజయాన్ని కలిగి ఉండడానికి సహాయం లభిస్తూ ఉంటుంది. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ 2వ పత్రికలో 10వ అధ్యాయము 4వ వచనంలో చెప్పారు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి అన్నారు. అంటే మనము లోక సంబంధమైన ఆయుధాలతో అత్యధికమైన విజయాన్ని చూడలేము, కానీ మనను ప్రేమించిన దేవుని ద్వారా లేక దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడినటువంటి బలమైన ఆయుధాల ద్వారా మనము ఈ విజయాన్ని పొందగలము అనే సత్యాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటాము. ఇంతకీ ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడిన గొప్ప ఆయుధాలు ఏమై ఉన్నవి? వాటిని మనం ఎలా ఉపయోగించాలి? వాటిని ఉపయోగించుట ద్వారా ఏ రీతిగా విజేతగా ఈ లోకములోనూ జీవించగలుగుతాము అనే విషయాలను కొద్దిగా మనం ధ్యానిస్తాము ప్రియులారా. ప్రాముఖ్యంగా మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు గ్రహిస్తున్న ఒక సంగతి ఏమిటంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని తమ కెప్టెన్గా చేసుకుంటారో వారు అత్యధికమైన విజయాన్ని చూడగలుగుతారు. ఆనాడు దావీదు యుద్ధము యెహోవాదే అని చెప్పాడు. పాత నిబంధన గ్రంథంలో సైన్యములకు అధిపతియగు యెహోవా అనే మాట పదే పదే మనం వింటూ ఉంటాము. అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుట అనే పదము ఈ హెబ్రీ పత్రికలో చదువుతూ ఉన్నాము. అనగా స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని మన నాయకునిగాను లేక మన కెప్టెన్గాను మన జీవితానికి చేసుకున్నప్పుడు మనము తప్పనిసరిగా విజేతగా నిలుస్తాము. ఎందుకంటే దేవుని ద్వారా మనము నడిపించబడినప్పుడు, దేవుని ద్వారా మన జీవితాన్ని అప్పగించుకుని కొనసాగినప్పుడు ఖచ్చితంగా మనకి విజయమే. ప్రియులారా, మన ముందు ప్రభువు నడవడానికి మనము అనుమతి లేక అవకాశాన్ని కల్పించుకున్నప్పుడు అది ఎంత గొప్ప విజయానికి దారితీస్తుందో ఆలోచన చేయండి. ఆనాడు మోషే గారు కూడా చెప్పారు, నీ సన్నిధి మాతో కూడా రాని ఎడల మమ్మలను ఇక్కడ నుండి పోనీయొద్దు అని చెప్పి. ప్రవక్త అయిన యెషయా 12వ అధ్యాయం 15వ వచనంలో, యెహోవా ఐగుప్తు సముద్రము యొక్క అఖాతమును నిర్మూలము చేయును, వేడిమి గల తన ఊపిరిని ఊదును, యూఫ్రటీసు నది మీద తన చెయ్యి ఆడించును, 7 కాలువలుగా దాని చీలగొట్టును, పాదరక్షలు తడవకుండా మనుష్యులు దాటునట్లు దాని చేయును. ప్రియులారా, ఈ వచనాలు గమనిస్తున్నప్పుడు దేవుడు మన ముందు నడిస్తే, లేక దేవుణ్ణి మన ముందు ఒక నాయకునిగా కలిగి ఉంటే ఎంత విజయము, ఎంత అద్భుతము, ఎంత శక్తివంతమైన కార్యములు మన జీవితంలో చూడగలుగుతామో తెలుస్తూ ఉంది. కనుక విజేతగా మన జీవితాన్ని నిలుపుకోవాలి అని అనుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కెప్టెన్గా మార్చబడాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. అంత మాత్రమే కాదు, కానీ మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనములో వ్రాయబడిన మాట ఏమిటిననగా, అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనవి వదిలిపోవుట సాధ్యము కాదు అని ప్రభు చెప్పారు. స్నేహితులారా, సందర్భం ఏమిటంటే ఒక దురాత్మను ఆయన శిష్యులు వెళ్ళగొట్టలేకపోయినప్పుడు ప్రభు అని యేసుక్రీస్తు వారిని అడుగుతూ ఉన్నారు, ప్రభువా మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయి ఉన్నాము, ఆ దురాత్మను మేము ఎందుకు జయించలేకపోయాము, మాకెందుకు విజయం రాలేదు అని అంటే ప్రభు చెప్పారు, ప్రార్థనతో పోరాడాలి అని చెప్పి. అవును ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఒక శ్రేష్టమైన ఆయుధాలు ఏమిటంటే, ఒకటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ముందు ఉంటే మనకు అంతకంటే గొప్ప ఆయుధం మరొకటి లేదు. ఇంకా చెప్పాలంటే ప్రార్థన అనేది ఒక ఆయుధమే. ప్రార్థనలో పోరాడాలి, ప్రార్థనలో ఎంతగానో పెనుగులాడవలసి ఉన్నది ప్రియులారా. ఎప్పుడైతే ప్రార్థనలో పోరాడుతామో ఖచ్చితంగా విజేతగా మన జీవితాన్ని నిలుపుకోగలుగుతూ ఉంటాము. ఎన్నో ఆటంకాలు, మరెన్నో పోరాటాలు మన జీవితంలో ఎదురైనప్పుడు ప్రభువు మనకు అనుగ్రహించిన గొప్ప ఆయుధము ప్రార్థన అని మర్చిపోవద్దు. ప్రార్థన ద్వారా ఏదైనా సరే ప్రియులారా మనం సాధించగలుగుతాము. అందుకని యేసయ్య అన్నారు, ప్రార్థన వలననే ఇది సాధ్యపడుతుంది. సహోదరుడా, ప్రియ సహోదరి, నీ నా జీవితాల్లో కూడా ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగించినప్పుడు అపవాది శక్తులపైన మనకి విజయం లభిస్తుంది అనే సంగతిని దయచేసి మర్చిపోవద్దు. ఆ రీతిగానే యెహోషువ గ్రంథములో 6వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. యాజకులు బూరలు ఊదగా ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను, ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. ప్రియులారా, ఈ సందర్భం మనకు తెలుసు. యెరికో పట్టణము ఆ పెద్ద ప్రాకారము ఇశ్రాయేలు ప్రజలకు ఆటంకంగా వచ్చినప్పుడు వారు దాన్ని జయించడానికి ఏం చేయాలో ప్రభు చెప్పారు. మీరు చేయవలసింది ఏమిటనగా, యాజకులు బూరలు ఊదినప్పుడు గట్టిగా దేవుణ్ణి స్తుతిస్తూ కేకలు వేయండి, ఆ ధ్వనికి అద్భుతం జరుగుతుంది అని ప్రభు మాట్లాడారు. అనగా స్తుతుల ద్వారా, స్తోత్రముల ద్వారా మనము గొప్ప విజేతగా నిలుస్తాము అనేది మరొక ఆ సత్యము.
ఆనాడు పౌలు సీలలు కూడా అర్ధరాత్రి వేళ సంకెళ్లతో బంధించబడి చెరసాల్లో ఉన్నప్పుడు వారు ప్రార్థన, కృతజ్ఞతా స్తుతులు, ప్రార్థన కీర్తనలు పాడినట్లుగా అక్కడ అద్భుతాన్ని చూసినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము ప్రియులారా. కనుక ప్రతి విషయంలోనూ కూడా దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఏమాత్రము కూడా వెనుకంజ వేయకుండా, అది అనుకూలమా అననుకూలమా అని కాకుండా నిత్యము మన నోట స్తుతి ఉండాలి అని వాక్యం తెలియచేస్తూ ఉంది. స్తుతులు అనేది ఒక ఆయుధము, అది దుర్గములను పడగొట్టడానికి ఒక సహాయం చేసేటువంటి ఒక సాధనము. కనుక యేసుక్రీస్తు ప్రభువారిని మనం కెప్టెన్గా చేసుకోవాలి. ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగించాలి. స్తుతులు అనబడేటువంటి ఆయుధాన్ని కూడా మనం ఉపయోగించాలి. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రియులారా, ఇక్కడ మరొక ఆయుధాన్ని చూస్తున్నాము, అది దేవుని వాక్యము. దేవుని వాక్యము అనే ఖడ్గాన్ని కూడా మనం ఉపయోగించాలి. యేసుక్రీస్తు ప్రభువారు 40 పగలు రాత్రులు ఉపవాసము ద్వారా ఆయన పరిచర్య కొరకు సిద్ధపడుతున్నప్పుడు ఆ కార్యమైన తర్వాత అపవాది యేసయ్యను శోధించడానికి ప్రయత్నం చేస్తే యేసయ్య ఉపయోగించిన ఆయుధము దేవుని వాక్యమే. స్నేహితుడా, ప్రియ సహోదరి, వాక్యాన్ని ఉపయోగించిన వారు విజేతగా నిలుస్తారు. వాక్యము అనబడేటువంటి సాధనము మన జీవితంలో గొప్ప ఆయుధము అని మర్చిపోవద్దు. కనుక వాక్యాన్ని ధరించుకోవాలి, వాక్యాన్ని హృదయంలో నిలుపుకోవాలి, వాక్యాన్ని బట్టి జీవించడానికి ప్రయత్నం చేయాలి. అది గొప్ప శక్తివంతంగా మన జీవితంలో సహాయపడగలుగుతుంది ప్రియులారా. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 5వ అధ్యాయము 8వ వచనము నుండి, ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. ప్రియులారా, ఇక్కడ విధేయత అనేది కనిపిస్తూ ఉంది. ఒక విధంగా చెప్పాలంటే విధేయులు విజయాన్ని సాధిస్తారు. విధేయత గొప్ప ఆయుధము. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఎంత విధేయత చూపించారు, అంతగా కల్వరి సిలువలో సాతాను తలను చితకగొట్టి సర్వలోక మానవాళిని కూడా విమోచించగలిగి ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. కనుక మనము ప్రభు మార్గదర్శకత్వంలో ప్రార్థన, స్తుతులు, వాక్యము, విధేయత ద్వారా విజేతగా నిలుస్తాము అని మర్చిపోవద్దు. ప్రకటన గ్రంథం 3:21 ప్రభు చెప్పారు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. కనుక ప్రియులారా, విజేతగా నిలిచిన వారే ప్రభుతో సదాకాలము ఉండగలుగుతూ ఉంటారు. కనుక మనం విజేతగా ఉండడానికి యేసయ్యను మన కెప్టెన్గా చేసుకోవాలి. ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించుకోవాలి. స్తుతులు అనేటువంటి సాధనంతో మన జీవితాన్ని నింపుకోవాలి. వాక్యం అనే ఖడ్గాన్ని కూడా ధరించుకోవాలి. విధేయత అనేటువంటి ఒక ఆయుధం కూడా మన జీవితంలో ఉండాలి. వీటిని కలిగినటువంటి వారు శక్తివంతమైనటువంటి జీవితాన్ని, జయ జీవితాన్ని, ప్రతి విధమైనటువంటి శక్తులను ఓడించగలిగిన కృపలోనికి రాగలుగుతూ ఉంటారు. కనుక స్నేహితుల, ప్రియ సహోదరుడి, దయచేసి మర్చిపోవద్దు, మనము ఎల్లప్పుడూ కూడా దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండుట ద్వారా, దేవుని వైపు చూచుట ద్వారా మనము శక్తివంతమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవిస్తాం. కనుక విజేతగా నిలిచి నిత్యము ప్రభుతో ఉండే కృప మనందరికీ దేవాతి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దయగలిగిన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు. తండ్రి, మేము విజేతగా నిలిచినప్పుడు మీతో కలిసి నిత్యత్వంలో ఉంటాము అని తెలియచేశారు. మేము ధరించుకొనవలసినటువంటి శక్తివంతమైన ఆయుధాలను గురించి మాతో మాట్లాడారు. కనుక మేము బలహీనులముగాను పిరికివారముగాను ఉండుట మీ చిత్తం కాదు నాయన. మీ నామములో జయించిన వారముగా, జయ జీవితం జీవించిన వారముగా ఉండాలని కోరుకుంటున్నారు. ప్రభు, వాక్యం విన్న వారందరినీ బలపరచండి. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి. వారి ప్రతి అవసరత మీ నామములో తీర్చబడినట్లుగా సహాయం చేయండి నాయన. ఆధ్యాత్మిక జీవిత పోరాటంలో ప్రతి ఒక్కరూ జయించేవారుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దైవజనులను, వారి కుటుంబాలను, చేస్తున్న పరిచర్యను దీవించండి. బలంగా మీరు వాడుకుని మహిమ పొందండి. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని దీవెనలు సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్.